Praise the Lord. గొడవపడి విడిపోయిన వారికి సర్ది చెప్పి కలిపేవారే దేవుని బిడ్డలు. అట్టి ప్రవర్తన కలిగిన వారే దేవుని కుమారులుగా పిలువబడతారు. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి గొడవలు పెట్టేవారు ఎప్పటికీ దేవునికి బిడ్డలుగా పిలువబడలేరు, అర్హులుగా అనిపించుకోరు. నేటి దినాల్లో మనం చూసినట్లయితే అనేకమైన మాటలు చెప్పి అనేక మంది కుటుంబాల్లోనూ జీవితాల్లోనూ గొడవలు పెట్టేవారు క్రైస్తవులు కూడా లేకపోలేదు. సామెతల గ్రంథంలో దేవుడు ఈ మాటను సెలవిస్తున్నాడు, మంచి స్నేహితుడు సంగతిని దాచిపెట్టును అని. నేటి దినాల్లో సంగతిని దాచిపెట్టడము కాదు, కానీ లేని వాటిని కల్పించి అనేకమైన గొడవలు రేపేవారుగా ఉన్నారు. మరి మనం దేవుని వాక్యాన్ని బట్టి మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవుని కుమారులుగా పిలువబడాలంటే మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనంలో చెప్పబడిన ప్రకారము సమాధానపరిచేవారంగా ఉండాలి. అటు రీతిగా మనం జీవించినప్పుడు ఆయన కుమారులుగా పిలువబడతాము, ఆయన రాజ్యానికి అర్హులుగా మార్చబడతాము. Praise Lord. Amen.